ఇండోసోల్ ప్రాజెక్టుకి సంబంధించి నిన్న హైకోర్టు ఒక కీలకమైన తీర్పు ఒకటి, అంటే తీర్పు కాదు, ఫైనల్గా ఆదేశాలు ఒకటి జారీ చేశాయి. ఏంటంటే అది నెల్లూరు జిల్లా చేపూరు అలానే చెన్నాయిపాలెం గ్రామస్తులు ఒక పిటిషన్ వేశారు. ఇండోసోల్ ప్రాజెక్టు కోసం మా గ్రామాల్లో ఉన్నటువంటి చెరువు నీటిని వాడుతున్నారు, వాడటానికే పైప్ లైన్లు కూడా వేశారు, ఇది తగదు, దీనిని అడ్డుకోండి, ఈ ప్రాజెక్టును అడ్డుకోండి అని చెప్పేసి పిటిషన్ వేశారు. దీని మీద వాదోపవాదాలు విన్న మీదట ధీరజ్ సింగ్ ఠాకూర్ ఆధ్వర్యంలోని హైకోర్టు ధర్మాసనం అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, మాకు ఒక స్పష్టమైన నివేదిక ఇవ్వండి అని జిల్లా కలెక్టర్ గారికి ఆదేశాలు పంపించింది. నవంబర్ 5వ తారీఖు లోపు ఈ నివేదిక ఇవ్వాలి అని కోరారన్నమాట. ఆదేశాలు జారీ చేశారు. ఈ ఆదేశాల ప్రకారం జిల్లా కలెక్టర్ గారు వెంటనే ఈ రెండు గ్రామాలకి ఉద్దేశించినటువంటి చెరువు, ఆ చెరువులోని నీటిని తరలిస్తున్నారా లేదా, ఈ వివరాలను హైకోర్టుకు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ప్రభుత్వం తరపు లాయరు ప్రణతి గారు ఏమైనా వాదించారంటే, లేదు లేదు, మేము సోమశిల ప్రాజెక్ట్ నుంచి వాటర్ తీసుకుంటున్నాము, వీళ్ళు అబద్ధపు ఆరోపణలు చేస్తున్నారు అంటారు. సరే, ప్రభుత్వం తరపు వాదన ప్రభుత్వం, అలానే పిటిషనర్ల తరపుల వాదన వారు చేస్తారు. కానీ మరి ఇండోసోల్ ప్రాజెక్టు కోసం ఎక్కడ నీళ్లు తీసుకుంటారు? ప్రాజెక్టు కూడా కట్టింది దేనికోసము? ఒకవేళ ప్రాజెక్టు నీటినే వాడుకుంటున్నాము అని చెప్తే ఆ ప్రాజెక్టు కడుతున్నప్పుడు దాని ఉద్దేశం చెప్తారు, టార్గెట్, ఆ లక్ష్యం పారిశ్రామిక అవసరాల కోసం కూడా నీటిని తరలింపు చేయవచ్చు అనేదన్న సడలింపు ఏమైనా ఉంటుందా? సోమశిల ప్రాజెక్టు ఇప్పుడుది కాదు కదా. అలానే ఈ ఇండోసోల్ ప్రాజెక్ట్ అంటే ఈ మధ్య వచ్చిందేమో కానీ దానికోసము సోమశిల ప్రాజెక్ట్ని అది లెఫ్ట్ కావచ్చు, రైట్ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఏ కెనాల్ అయినా దానికోసం అయితే పెట్టలేదు కదా. ఇప్పుడు ఇండోసోల్ ప్రాజెక్టుకి సంబంధించి కీలకమైనటువంటి దశ ఏంటి అంటే ఇది హైకోర్టు స్వయంగా ధీరజ్ సింగ్ ఠాకూర్ గారు, మరొక జడ్జి గారు చూసి ఈ ఫోటోలు చూస్తే పైప్ లైన్ని ఖచ్చితంగా ఇక్కడున్న చెరువుని నుంచి నీటిని వాడుకోవటానికే వేసినట్లు అర్థమవుతుంది మాకు అని అభిప్రాయపడారు. ఈ పైప్ లైన్ ఎందుకు వేశారు, ఎక్కడి నుంచి వేశారు, చేపూరు, ఈ చెన్నాయిపాలెం ఏవైతే ఉన్నాయో ఈ గ్రామాల వాసులు తాగునీటి కోసం, మరొక నీటి కోసం, అవసరాల కోసం ఈ నీటిని వాడుకుంటున్నారు అనేది స్పష్టంగా తెలుస్తుంది. ఊర్లో చెరువులు వాళ్లే కదా వాడేది. మరి ఇప్పుడు దానిని తీసుకెళ్ళి ఈ ప్రాజెక్టుకి అనుసంధానిస్తూ, ఏది ఇండోసోల్ ప్రాజెక్టుకి అనుసంధానిస్తూ పైప్ లైన్ కనుక నిర్మాణం జరిగితే తక్షణం హైకోర్టు జోక్యం చేసుకుంటుంది. జోక్యం చేసుకొని దాని నిర్మాణాన్ని ఆపేయమనొచ్చు. ఏది పైపు తరలింపును, నీకు ప్రాజెక్టును ఆపకపోయినా నీటి తరలింపును, నీటి లభ్యత లేనప్పుడు ప్రాజెక్ట్ ఎలా ముందుకెళ్తుంది? వేరే సోర్స్ చూపించాలి. వేరే సోర్స్ అనేది ఎవరికి?
ఈవెన్ ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ అయినా సరే చూసుకోవాల్సి వస్తుంది కదా. మేనేజ్మెంట్ అంటే నేను చెప్తుంది కంపెనీ అయినా వాటర్ సోర్స్ లేనప్పుడు ప్రాజెక్ట్ని ముందుకు ఎలా తీసుకెళ్ళాలి? అందుకని ఏంటంటే దానికి సంబంధించి ఎక్కడొక చోట ఒక నీటి లభ్యత ఉన్న వనరుల్ని ఏర్పాటు చేసుకోవాల్సి వస్తుంది. ఈ క్రమంలోనే ఈ రోజున గ్రామస్తులు వేసినటువంటి పిటిషన్కి ఇలాంటి స్పందన వచ్చింది. ఇది సుప్రీంకోర్టు గైడ్లైన్స్కి విరుద్ధమని వాదించి పిటిషనర్ల తరపు లాయర్లు పాక్షికంగా విజయం సాధించినట్టు. నవంబర్ 5వ తారీఖున ఆ నివేదిక ఏదైతే వస్తుందో కలెక్టర్ గారి దగ్గర నుంచి దాని ప్రకారం ముందుకెళ్లాల్సి ఉంటుంది. ఇది ఇండోసోల్ ప్రాజెక్టుకి సంబంధించి స్థానిక రైతుల నుంచి ఎదురైన అభ్యంతరం అనండి, మరొకటి దాని అప్డేట్ అన్నమాట. బై.